హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే కుంభమేళ అంటే ఏంటిది, అది ఎన్ని సంవత్సరాలకి చేస్తారు అన్నది అయితే మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. మహాకుంభమేళ అంటే 144 సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తారండి. పూర్ణ కుంభమేళ అంటే 12 సంవత్సరాలకు ఒకసారి, అదేవిధంగా అర్ధ కుంభమేళ అంటే 6 సంవత్సరాలకు ఒకసారి అయితే చేస్తూ ఉంటారు. కుంభమేళ 3 సంవత్సరాల్లో ఒకసారి అయితే వస్తూ ఉంటుందండి. మహాకుంభమేళ ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు. కుంభం అంటే కుండ లేదా కలశం. అయితే వేదకాలం నుంచి అయితే కుంభమేళాన్ని అయితే నిర్వహిస్తున్నట్లు పురాణాలు చెబుతున్నాయి. పురాణాల్లో క్షీరసాగర మదనంలో ఉద్భవించిన అమృతానికై దేవతలు రాక్షసుల మధ్య దేవదానవ సంగ్రామం అయితే జరిగిందని, ఆ సమయంలో మహావిష్ణువు అమృతాన్ని తీసుకొని వెళుతూ కొన్ని అమృతపు చుక్కలను అలహాబాద్, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్లో జారి విడిచినట్లు పురాణాలు చెబుతున్నాయి. అందుకే ఈ 4 ప్రదేశాల్లో ప్రతి మూడేళ్లకు ఒకసారి కుంభమేళ నిర్వహిస్తారు. దేశం నలుమూల నుంచే కాకుండా ప్రపంచం అంతటి నుంచి భక్తులు వచ్చి పుణ్యస్నానాలు ఆచరించి మహాక్రతువు కుంభమేళ త్రివేణి సంగమం క్షేత్రంలో జరిగే మహాక్రతువు.